ఓం నమో భగవతే సూర్యదేవాయ నమః.
ప్రత్యక్ష దైవాన్ని చూసి పులకరించిపోయిన అశేష భక్తజనం.
వెడలినాడు ఆది నారాయణుడు.
అనుభూతి ఏంటి? ఎలా ఫీల్ అయ్యారు? ఎంత time?
Very very happy sir, full satisfied.
ఎన్ని గంటలకు వచ్చారండి ఇక్కడికి?
మేము మధ్యాహ్నం ఇంచుమించు 3-4 ఓ క్లాక్ అలా ఇక్కడికి వచ్చాం.
లైన్ కట్టారా? అంటే ఇప్పటి వరకు లైన్లో నిల్చున్నారు?
అవును సార్. నించున్నాం సార్.
ఓకే. మీరు టికెట్?
300 sir.
Okay, అంటే 3 అవర్స్ పట్టిందండి, 4 అవర్స్ పట్టింది?
ఇంచుమించు 3 అవర్స్ అలా పట్టింది sir.
3 అవర్స్ Okay okay.
బాగా చేశారు ఏర్పాట్లు.
No sir, peaceful, happy, very very happy. చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగా చేశారు జిల్లా యంత్రాంగం.
ఓకే.
బాగా అంతా చాలా బాగుంది.
మొత్తం మాకు నీటి మాట్లాడి మొత్తం వెళ్తుంది.
జిల్లా యంత్రాంగం బాగా ఏర్పాట్లు అన్నీ చేశారు. బాగా శ్రీకాకుళం జిల్లాని చాలా ముందుకు తీసుకొచ్చి బాగా ఫేమస్ చేశారు.
ఎన్ని సంవత్సరాలు బట్టి చూసి సార్. ఎన్ని
దర్శనాలు చాలా బాగా అయ్యాయండి. చాలా బాగుంది, అంత కంఫర్ట్గా ఉంది.
ఏర్పాట్లన్నీ బాగున్నాయి?
అన్నీ బాగున్నాయి.
ఓకే.
ఎక్సలెంట్ సార్. ఎవరూ ఊహించిన విధంగా ఈరోజు ఈ రథసప్తమి వేడుకలు చాలా చాలా చక్కగా జరిగాయి. ప్రజలందరూ చాలా సంతోషంగా ఈరోజు దర్శనం చేసుకుని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నారు.
ఓకే అండి. మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీకు దర్శనం ఎంతసేపు పట్టింది? మీ అనుభూతి ఏంటి? ఈ రథసప్తమి రోజు వచ్చి సూర్యనారాయణ స్వామిని దర్శించుకున్న సందర్భంగా ఎలా మీరు ఫీల్ అవుతున్నారు?
మాకు చాలా ఆనందంగా ఉందండి. నైట్ మ్యారేజ్ అయ్యింది. మేము ఎక్కువ లైన్ ఉందని చెప్పేసి బయట ఉన్నాము. అంటే చాలా లైన్ కట్టాము. ఇప్పుడు 2 అవర్స్ అయిపోయింది. కానీ మేము కొత్తగా పెళ్ళైన జంట అని చెప్పి అక్కడ VIP లాంజ్లోకి వెళ్ళొచ్చు. మాకు చాలా హ్యాపీ అనిపించింది.
మీకు ఎంత టైం పట్టిందమ్మా?
మాకు ఆల్రెడీ 2 అవర్స్ పట్టింది మాకు కూడా. అంటే బయట వరకు అలా మెల్లగా వచ్చాము, లోపల కొంచెం లాంజ్ నుంచి
మ్యారేజ్ అయిన వెంటనే రథసప్తమి రోజు
మాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి.
మీరు బాగా హ్యాపీగా ఫీల్ ఓకే, మీరండి?
స్వామివారి దయండి.
నేను హ్యాపీగా ఉన్నాను.
ఓకే.
2 అవర్స్లో అయిపోయింది, ఇంకెక్కువే పడుతుంది అనుకున్నాను.
ఇంకొక 2 అవర్స్ పడుతుంది అనుకున్నాము, కానీ ఫాస్ట్గా అయిపోయింది.
లోపలికి అలౌ చేయడం వల్ల కొంచెం
ఓకే అండి.
చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఓం నమో భగవతే సూర్యదేవాయ నమః. ఈరోజు రథసప్తమి సందర్భంగా ఈరోజు ఇక్కడ దర్శనం చాలా చక్కగా సూర్యనారాయణ స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా కనీ విని ఎరుగని రీతిలో ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఎవరి పని వాళ్ళు చక్కగా నిర్వహిస్తూ వాళ్ళందరూ కూడా మాకు అన్ని రకాలుగా దర్శనానికి చేసుకునేందుకు చాలా చక్కగా మేము రాగలిసాం ఇక్కడికి.
అలాగే ఈ సంవత్సరం ప్రత్యేక ఏర్పాట్లు ఎక్కువగా చేశారు. ఏ భక్తుడు కూడా బాధపడకుండా సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకునే విధంగా ప్రతి వారికి వెసులుబాటు కల్పించారు. అలాగే ఇక్కడ వచ్చిన భక్తులు ఎవరూ ఇబ్బందులకి గురి కాకుండా చక్కగా క్రమశిక్షణతో దైవ దర్శనం చేసుకునేటట్లు ఏర్పాట్లు చేసినందుకు అందరికీ, ఎవరైతే ఈ నిర్వాహకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
భగవానే నమః. ఓం సూర్య భగవానాయ నమః. ఈ సంవత్సరం రథసప్తమి రోజు లోకల్ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వాళ్ళ సహకారంతో చాలా అద్భుతంగా చేశారు. గతంలో లేనంత బాగున్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఏ భక్తులు కూడా ఇబ్బంది పడలేదు. ఓం భాస్కరాయ నమః, ఓం రవియే నమః, ఓం సూర్య భగవాయ నమః. తదాస్తు.
సూర్యదేవాయ నమః. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర. దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరరథమారుఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారుఢం సర్వలోకపితామహం మహాపాపహారం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృహితం తేజాసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రభుస్త్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హరకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడా ప్రణాశనం అప్రృతో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవితే. అమిషం మధుపానం చ యం కరోతి రవివర్ధనే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. శ్రీతైల మధుమాంసాని ఏ త్యజంతి రవివర్ధనే నా వ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి.
సూర్యప్రభవాహనమున దివ్య తేజములలరగ అందముగా వెడలినాడు ఆది నారాయణుడు. సూర్యప్రభవాహనమున దివ్య తేజములలరగ అందముగా వెడలినాడు ఆది నారాయణుడు.